అమ్మా యూరియా కాడికి ఇక్కడికి
ఈ ఎనిమిది రోజులు అవుతుంది కాబట్టి ఎనిమిది రోజులు సర్ది పట్టుకొని వచ్చి కూర్చొని తింటాను ఇక్కడ.
ఎనిమిది రోజులు అవుతుందా? సర్ది పట్టుకొని
ఆ సర్ది పట్టుకొని వచ్చి కూర్చొని తింటాను. తెల్లారంగా వచ్చిన పన్ను వరవన్న
ఎన్ని ఎన్ని గంటల ఎన్ని గంటలకు పొద్దున ఎన్ని గంటలకు వస్తున్నారు?
పొద్దున నాలుగు గంటలకు నాలుగున్నరకు అల్లా చదువుతాడు.
గంటలకు పొద్దున పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి కూర్చుంటాం. మరి ఏమైనా తిండి టిఫిను?
టిఫిన్ లేదు గిఫిన్ లేదు ఏం లేదు. మాకు బత్తాలు దొరకాల, పొలాలు ఎండిపోతాయి, అంత ఎర్రబడ్డాయి. మేము పెట్టుబడి అయితే పెట్టినాం, నాశనం అయిపోయాను. మరి ఏం చేయాలి? అప్పుడు వెనకట మన ఆయన పేరు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇదే పాట అయింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు
ఆ ఆ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇదే అయింది. ఇప్పుడు మళ్ళీ ఏమంత రెడ్డి ఉన్నప్పుడు ఇదే పని అవుతుంది.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆ మంచిగా నడిచింది, ఆ మంచిగా నడిచింది.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే ఉండే. రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇట్లా ఇబ్బంది అవుతుంది.
అయ్యో ఈ బత్తాలు బత్తాలు బంధు
కాదమ్మా, ఇప్పుడు మీకు సరి అయిన టైంలో యూరియా చల్లకపోతే పొలాలు దిగుబడి వస్తుందా?
అవి ఎర్ర అయిపోయినాయి. కుక్క వరి కలిసిన బత్తాలు లేవు గిత్తాలు లేవు. ఇప్పుడు వరి కలిసి రెండు నెలలు అవుతుంది, బత్తాలు అవి ఏమి లేవు. పెట్టుబడి పెట్టినాం, కూర్చున్నాం. వాన కొడుతుందంటే అయిపోక వానకే కొద్ది కొద్ది తీరుకుంటాను వాళ్ళు. పిండేది అడుగు పిండలేదు ఎట్టత్తాయి.
ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏమంటారంటే మీరు కావాలనే రాజకీయం చేస్తారు ఇక్కడ అని చెప్పి అంటారు. మీరు రైతులు కదట, రాజకీయ నాయకులట
మేము రాయ వాడ ఎవడో రమ్మనిటు
అంటే కాంగ్రెస్ నాయకులు అంటారు
రమ్మను, కాంగ్రెస్ నాయకుడు రమ్మను,
కదా.
మాకు ఎవరో లేని చూపెడతాం రమ్మను, మేము చూపెడతాం. వాడు ఎవడో రమ్మని నాగరికి కోటాసులు ఇచ్చినా కానీ ఊళ్ళో కోటాసులు వచ్చినా కానీ కోటాసుల గురించి పది పది లక్ష పది పది వేలు తీసుకొని అట్లా చేస్తారు. చేసుకుంటూ చేసుకున్నా మాకు ఏమద్దు కానీ మాకు పిండి బత్తాలు కావాలి. మాకు పిండి బత్తాలు ఇప్పుడు మూడు వారాలు నా భర్త తిరగబట్టి, నా భర్త తిరిగితే నా కోపడితే ఇప్పుడు నేను ఎన్ని రోజులు శుక్రవారం వచ్చామో మళ్ళీ శుక్రవారం, మళ్ళీ రేపు గడిచే శుక్రవారమే. ఈడికి వస్తే రేపు వస్తాయి అంటాను, ఎల్లుండి వస్తాయి అంటాను, ఆడికి పో ఈడికి పో అంటాను.
మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే ఇది ప్రజాపాలన, ప్రజల దగ్గరికి పాలన అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ఏడికి లేవు. మాకేం చెప్పలేదు. మాకు పిండి బత్తాలు ఇవ్వాలి. కేసు కట్టినప్పుడు మంచిగా ఆటో ఇచ్చి తోలుతా వాళ్ళు వేసుకొచ్చేది. ఇప్పుడు అసలు కేసీ వేయండు, మళ్ళీ యాంతరెడ్డి కలిసిండు, బత్తాలు లేవు.
వారం రోజులు అవుతుంది కాబట్టి
పొద్దున ఏడు గంటలకు వచ్చి రోజు వారం రోజులు ఇదే భార్యాభర్తలు.
రోజు ఇద్దరం ఇటు వస్తాను పోతాను. మళ్ళీ ఇంకా పాస్బుక్లు సుధా అడుగుతారు. మరి ఇప్పుడు మేము భూ- గుంట భూమి లేదు, కౌలు చేస్తాను.
ఆహా, నువ్వు కౌలుకి చేస్తున్నారా?
ఆ, కౌలుకు చేసుకుంటాను. మొన్న పాస్బుక్ అడిగితే పాస్బుక్ లేదు మేడం, ఎడికి పోవాలన్న వాళ్ళు పాస్బుక్ వస్తేనే ఇస్తా అన్నది.
ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాలు చేస్తారు?
మూడు ఎకరాలు చెప్తాను.
మూడు ఎకరాలు కౌలుకి చేస్తారు. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు సరే, ఇప్పుడు వారం రోజుల నుంచి పిండి బత్తాలు తిరుగుతారు. సరి అయిన టైంలో పిండి వేయకపోతే
ఒక్క ఒక్క బస్తా సుత అన్న నేను మొన్న మేడం తోటి, అగ్రికల్చర్ మేడం తోటి, మరి ఏం చేయాలంటే మేడం, మరి పాస్బుక్ లేని ఏడ తెప్పమంటారు, కౌలుకు పట్టినాం.
ఏమంటా?
ఇప్పుడు ఎకరాన్ని ఇరవై వేలు కౌలు కట్టినాం. ఇప్పుడు పెట్టుబడి లెక్క ఏం చేయమంటారు మరి, ఇంత ఏదైనా దాయి సాగమంటారా మేడం అన్నాక ఇక రాసింది.
ఓ దేవుడా, సాయి తాగు అన్నావా?
ఇక మ- అన్న నేనే ఇక మరి ఎట్లా అట్లా తిరుగుడు కాదు.
మరి అయితే తిరిగి రోజు నాలుగు గంటలకు వచ్చి పొద్దున
ఇప్పుడు పెట్టుబడి పెట్టినాం, పెట్టుబడి లెక్క వెనకకి వస్తాను. ఇరవై వేలు ఆడ ఒక్క పంటకి ఇరవై వేలు కౌలు కట్టినాం. ఇప్పుడు పాస్బుక్ తెమ్మంటే ఇప్పుడు నువ్వు భూమి, నువ్వు పాస్బుక్ నాకు ఇస్తావా?
ఇయ్యడు.
ఆ? మరి ఎట్లా మేడం అన్నాక ఇక రాసింది రాసింది కానీ ఈ టోకెన్ పట్టుకొని రెండు రెండు కానీ ఏడు వారం, అది రేపటి వారం తిరగబట్టి
ఎన్ని ఇస్తారు టోకెన్ మీద? వారం అవుతుందా?
టోకెన్ ఇచ్చి ఈ టోకెన్ ఇట్లే ఉంటుంది. ఈ టోకెన్ పట్టుకొని రోజు వస్తాను పోతాను.
కాదమ్మా, ఇప్పుడు ఇట్లాంటి సమస్య ఇప్పుడు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ చేసిండు, అప్పుడు మంచిగానే ఉంది.
అప్పుడు ఎవి లేవు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు,
ఆ, ఒక పిండి బస్తాలకైతే ఇక టై- మస్తు ఇబ్బంది అవుతుంది.
మస్తు ఇబ్బంది అవుతా ఉంది. మరి ఎట్లా ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తాయి, మళ్ళీ కాంగ్రెస్ ఓటేసే పరిస్థితి ఉందా?
ఆ, ఇంకా కాంగ్రెస్ నాలుగు గంటలకు వచ్చి మరి ఇప్పుడు పది రోజుల మేము తిరగబట్టి ఆ, ఒక్క బస్తా కూడా ఇస్తలేరు.
అమ్మను పొద్దున నాలుగు గంటలకు వచ్చి కూర్చున్నావు, ఓలవలు వచ్చిర్రు?
ఆ, అందరం వచ్చినాం, ఆడోళ్ళు అందరం. ఏ ఏం లేదు.
మరి పొద్దున తినచ్చిరా టిఫిన్ ఇట్లా?
ఇప్పుడు మా ఆయన టిఫిన్ తెచ్చేదానికి పోయిండు. ఆ టిఫిన్ కూడా ఆగో టిఫిన్.
మరి ఎట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడు అంటే కావాలనే రాజకీయం చేస్తారట, మీరంతా రాజకీయ నాయకులట.
రాయగాంధీ చేస్తాం, ఇంకా టిఫిన్లు తెచ్చుకొని తింటాం మేము.
వాళ్ళు అంటారు గట్లా, ఇదంతా కావాలనే మా ప్రభుత్వాన్ని బదనాం చేస్తా ఉన్నారు అని చెప్పి అంటారు.
ఏ ఇప్పుడు వాడు వాడు గెలిచినప్పుడే మేము ఇంత కోసే అప్పుడు మోగోళ్ళు వచ్చి తెచ్చుకున్నారు, మేము రానే రాలేదు.
అవును, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా దొరికినా, అప్పుడు ఇట్లా ఇబ్బంది ఏం లేదు.
ఆ ఏ ఇబ్బంది లేదు, మేము మంచిగా వచ్చినాం, మంచిగా మోగోళ్ళు పోయి తెచ్చిర్రు.
నాలుగు గంటలకు వచ్చి
మేము ఇంత బయట కూడా రాలేదు.
మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ చేతికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితి ఉందా?
ఆ ఏ పరిస్థితి మా మమ్మల్ని ఇట్లా గోస
ఏసుడే బంధు మాకు, మేము చెయ్యని పని మాకు ఎందుకు ఇంత గోస పెడతాం మేము?
ఇంత గోస పెడతారు మిమ్మల్ని.
ఒక్క
ఇగో ఇవన్నీ ఇవన్నీ పట్టుకొని వచ్చి ఇక చూడండి, అయ్యో ఎన్ని ఇస్తారమ్మా మరి టోకెన్ కి?
ఇగో
సిద్ధ పాప సత్తి బాక్స్ తెచ్చుకున్నది. ఇగో ఇంత దారుణం.
ఏం చేయాలో చెప్పు. ఎంత కానీ చేసి చేసి అట్లా వస్తుంది మాకు. మేము పొద్దుగాల వెయ్యి రూపాయలు ఇచ్చి పిండి బత్త రేపమ్మంటే రెండు వందలు ఆయన తాగే వంద రూపాయలు టిఫిన్ చేసే బత్త పైసలు ఆయన మాకేమున్నది?
మీకు పైసలు ఇచ్చి ఇలా రెచ్చగొడతారు మిమ్మల్ని కూర్చోమ్మని మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కేసీఆర్ పార్టీ వాళ్ళు.
అట్టిగా టోపన్ ఇచ్చి అటుకి ఎనిమిది రోజులు శుక్రవారం ఇచ్చి రేపు కాసేపు అయితే శుక్రవారం
ఇప్పుడు నువ్వు టైంకు యూరియా వెళ్ళకపోతే అది పంట రాదు,
రాదు. మరి ఎందుకు చేసేందుకు?
అంత కౌలుకేనా మీరు?
ఆడగట్టాని ఇప్పుడు ఈడ పంట రాని మేము ఏం చేయాలి, ఎట్లా బతకాలి? మేము ఏం చేస్తాం?
మీకు
భూల
కౌలుకు కౌలుకు పైసలు ఇస్తా అన్నాడుగా రేవంత్ రెడ్డి.
ఏడిస్తాడు ఏ పైసలు మాకు? రైతు
మీకు తులం బంగారం ఇస్తాడుగా మీ ఆడోళ్ళకు.
తూలం బంగారం లేదు, ఏది లేదు మాకు.
ఇప్పుడు రోడ్ల మీద కూర్చున్న పెట్టే గత అయింది. ఇక గీవ చూడు పాప పెద్ద మనిషి ఈ రోడ్డు మీద, నడి రోడ్డు మీద కూర్చున్నది వేసుకొని.
ఓ సారు సార్ ఇగో కాళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి తగ్గుతుంది, ఇగో కాళ్ళు నొప్పి.
ఆ కాళ్ళు నొప్పి చూడు, ఆ కాళ్ళు నొప్పి పెట్టుకొని ఇక్కడ కూర్చున్నది పాపం నడి రోడ్డు మీద.
సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాను ఆడోళ్ళకు, ఏ పైస లేదు.
మరి ఏమైంది? ఇరవై ఐదు వందలు కూడా ఇస్తానుగా మహిళలకు.
ఆ మహిళకి ఇరవై ఐదు వేలు ఇస్తాను, పన్నెండు వేలు ఇస్తాను అన్నాడు, ఏమి లేదు.
కాదు నీకు ఫ్రీ బస్సు పెట్టిందిగా, మంచిగా తిరుగుతున్నావు కదా.
ఓ పిరిబాస్ ఫార్వర్డ్ మేము ఎక్కలే, మేము ఎక్కలే,
జాబ్ చేసే పని చేస్తాయి, మా వాళ్ళకి ఏం పని చేస్తాయి?
మేము పిరిబాస్ ఎక్కలే సారు,
నువ్వు వెమ్లవాడకో కొండగట్టుకో వేరాలే.
మేము పోలే, మేము గుత్తబా తీసుకోపోయినా.
<laughs>
పోయినాం వానికి మేము బస్కు పోయి బస్ ఎక్కినాం.
ఆ. మరి మహిళలకు బాగా చేస్తున్నామని చెప్తాను కదా.
ఏది లేదు, మహిళలకు రూపాయి ఇయ్యలేదు, మహిళలకు రానే రాలే.
ఆ.
పిరిబస్ బంద్ చేయవాడు, పిరిబస్ ఎత్తుకో మహిళలకు ఇచ్చి రాజ్యం తెగబడి ఉంటారు.
ఆ. ఈ ఫ్రీ ఆ.
ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, ఇరవై ఐదు వందలు లేవు.
బస్ ఎక్కుతారు, తిరుగుతారు.
తులం బంగారం అనే.
తులం బంగారం అన్నాడు, ఇరవై ఐదు వందలు అన్నాడు.
ఆ.
ఇప్పుడు ఇవన్నీ పెట్టక బస్ పిరి పెట్టక మనిషికి మహిళలకు ఇస్తే అయిపోదు ఇరవై ఐదు వందలు అవి.
ఆ. పాపం మహిళ మహిళలకు బస్సే ఆపుతలేరట.
బస్ కిరాయి ఎవరు పెట్టారు?
బస్ ఆపుతలేరు ఇప్పుడు, ఎక్కడ పడితే అక్కడ బస్ ఆపుతలేడు.
ఆ.
మొగళ్ళు మొగళ్ళ కొడతారు మహిళలు బస్సులు ఎక్కితే.
ఒకటి చూడగో, ఆ టిఫిన్ తెచ్చుకున్నది ఇక చూడండి, టిఫిన్ తెచ్చుకొని కూర్చున్నది ఇక్కడ. ఎంత దారుణం అంటే. ఆ ఇక్కడనే తింటున్నావు అమ్మ.
టిఫిన్ తెచ్చుకొని తింటాను.
ఇక్కడ
ఇక చూడండి, హుజురాబాద్ చౌరస్తాలో, హుజురాబాద్ చౌరస్తా దగ్గర ఉన్నాం. పాపం పిండి బత్తాల కోసం పొద్దున నాలుగు గంటలకు వచ్చి ఇగో టిఫిన్ బాక్స్ తెచ్చుకొని ఇక్కడ కూర్చుంది మహిళ.
ముసలమ్మ అండి అండి పెట్టి ముసలమ్మ అండి పెట్టి పట్టి పంపింది నిన్న పచ్చడి, మామిడికాయ పచ్చడి పెట్టి నాలుగు గంటలకు లేచేస్తే.
ఇగో టిఫిన్ బాక్స్ పట్టుకొని వచ్చింది. ఆ నాలుగు గంటలకు లేచి ఆమె మీ బిడ్డనా?
మా బిడ్డను కూడా
మీ బిడ్డ నువ్వు మీ ఆయన వచ్చి లైన్లో నిలబడతారు. మనిషికి రెండు బస్తాలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు శుక్రవారం అవి దొరకటోళ్ళకే.
ఆ లోడ్ రా హలో లోడ్ రాగానే పెద్ద పెద్ద వాళ్ళకు ఇంటికాడ నుండి ఫోన్ పే కొడతాను, లంచం తీసుకుంటాడు.
ఆ ఆ
చిన్న చిన్న చిన్నోళ్ళకు ఒక బత్త అర బత్త కాగానే లొల్లి పెట్టుకోగానే వెళ్ళగొడతాడు. పెద్ద పెద్ద వాళ్ళకి అన్ని ఇస్తాడు.
ఆ
చిన్న చిన్న వాళ్ళకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి మీ రైతులు నాశనం అయిపోతాను, ఈ పంట వస్తే పిండి బత్తాలు ఇస్తే మళ్ళా బోనస్ ఇవ్వాలి అని పిండి బత్తాలు మొత్తం మమ్మల్ని ఆపేస్తాడు.
ఆ. కాదే మరి మీరు ఎక్కడైనా నష్టపోనే ఇక మీరు మీరు
నీ నష్టపోయి భూములు అమ్ముకుంటున్నాం కౌలు రైతులు.
మరి ప్రజాపాలన అని ఆయనే చెప్తాను కదా.
పయ్యా పని లేదు మాకు, ఏ పని లేదు. మమ్మల్ని రైతులు నాశనం చేస్తాడు. ఇంటికాడ పని చేసుకున్నాం, అడవిలో పని చేసుకున్నాం, గొడ్లకు నీళ్ళు లేక నిప్పు లేక వచ్చి లైన్ నిలబడుకుంటే ఒత్తుకున్నాడు, కొట్టుకున్నాడు, తన్నుకున్నాడు అవుతాను ఇక్కడ మాకు.
కాదే మీరు కావాలనే ఈయన రాజకీయం చేస్తారట వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు అంటారు.
ఈయనకి రాజకీయం చేసుడే ఈ Congress party waste party.
ఆ
K C R ఉన్నప్పుడు మాకు పొట్టకొచ్చినప్పుడు అయిపోయి రాక నీళ్లు పానం పోకుండా ఇచ్చిండు. ఇప్పుడు పానం పోతుంది, ఆయన మధ్యలోనే బంద్ చేస్తాడు నీళ్లను.
ఆ ఆ
పిండి బత్తాలు మందులకు అన్నిటి రేటు పెంచిండు.
ఆ.
మా మా బతుకులు మస్తు ఘోరంగా చేస్తాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది లేదు, పిండి బత్తాలు మంచిగా దొరికినాయి.
ఇంత ఇబ్బందులు ఏం లేవు. రైతులు మంచిగా చూసుకున్నాడు, ఒక తమ్ముని లెక్క చూసుకున్నాడు.
ఆ నీళ్ళు ఇచ్చిండు.
నీళ్ళు ఇచ్చిండు, అన్ని ఏది కానీ టక్క టక్క ఇచ్చిండు.
ఆ
రైతుని గోదలుచుకోలే, రైతులు తమ్ముని లెక్క చూసుకున్నాడు, ఒక తమ్ముని లెక్క.
ఆ ఆ
ఈయన అత్త ఇటు పోతా అటు ఏందో ఏందో ఆ కథే ఎవరో తెలియదు.
ఆ. కాదే ఇంత మందికి ఇంత యూరియా కావాలని చెప్పి ముందే తెచ్చి పెట్టుకోవాలి కదా రేవంత్ రెడ్డి.
తెచ్చిపెట్టుకోవాలి. ఒక్క బత్తకు ఒక బత్త ఇత్తలేడు. మా మా ఘోరం మా బతుకులు.
ఇప్పుడు మీకు ఇప్పుడు పిండేసే టైం ఎత్తిపోయినాక అది పంట వస్తుందా?
ఆ ఎత్తిపోయి ఎర్రబడిపోయింది, పంటలు అత్తలేవు మాత్తలేవు. రైతు నష్టపోయి భూములు అన్నీ అమ్ముకుంటున్నాం.
పోసారు పోసారు పది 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 ఎకరాల
టిఫిన్లు సద్దులు కూరగాయలు
క్రాప్ ఉండు.
పది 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 పది
టిఫిన్లు సద్దులు కూరగాయలు పట్టుకొని వచ్చి ఈయన కాలు కాసుకుంటుంటాను ఎప్పటికీ. మా బతుకులు
ఇగో సద్దులు, ఇగో టిఫిన్లు తీసుకొని వచ్చారు పాపం.
సద్దులు సద్దులు టిఫిన్లు, నీళ్ళ బాటిలు, నీళ్ళు దొరకక ఈ
పది పది
ఎంత దా
ఒక్క రెండు బత్తాలకు
ఎకరాల పెద్ద పెద్దలకు సాడతాడు పంపిస్తారు. ఇక ఇక్కడ రెండు మూడు ఎకరాలకి వండ పెడతారు. ఆ సార్ తరికిస్తారు వాళ్ళకు.
బత్తాలు సాటు సాటు పోతాయి.
ఆ సార్ తరికిస్తారు.
అంటే కాంగ్రెస్ లీడర్లకు పంపిస్తారు.
ఆ సార్ సార్ పోతానే వాళ్ళు పది ఎకరాలకు ఒక్కతాడు.
ఇక మీలాంటి పేదలు పాపం కాలుకు దెబ్బ తాకింది నాకు, కాలు పట్టి
కాళ్ళు నొప్పుతుంది, కాళ్ళు నొప్పి వస్తాను,
మొన్న దెబ్బ ఏడు కుట్లు
కట్టుకొని వచ్చింది.
కాళ్ళు నొప్పుతుంది.
పడ్డాయి, ఏడు కుట్లు ఆ ఏడు కుట్లు పడ్డాయి మొన్న ఇక్కడ దెబ్బ తాకితే.
ఇక్కడనా రోడ్డు మీదనే
ఆ రోడ్డు మీదనే లైన్ నిల్చుంటే
ఇప్పుడు ఇదే ప్లాట్ఫామ్ మీద కూర్చొని అన్నం తింటారు, ఇన్నే ఉంటారు. ఇక అగో మంచిల బాటిల్ కూడా తెచ్చుకున్నారు.
ఆ ఈయనే ఉంటాను తిరుగుకుంటా. ఆ మధ్యలో బాటిలు టిఫిన్లు
ఇక మీకు పొద్దున టిఫిన్ లేదు, చాయ్ లేదు.
టిఫిన్ లేదు, ఏం లేదు, ఛాయ్ లేదు, ఏం లేదు. పొద్దున ఏడు గంటలకు వచ్చి ఉంటాను.
మరి ఎట్లా రేవంత్ రెడ్డికి మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ ఎలక్షన్ కోసం వస్తాడు
మళ్ళీ వాడు సర్పంచ్ గారు చూతో కోర్టుతో కోర్టు సర్పంచ్ గారు నిల్చున్నా కానీ
రేవంత్ కాంగ్రెస్ కు.
మామూలు ఎవరు ఆడుకో వాళ్ళే
కాంగ్రెస్ కోర్టుతో వేయవు. ఉందా కేసీఆర్?
కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా ఇబ్బంది లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ఇబ్బంది రోడ్డు మీదకి వచ్చామా?
ఇబ్బంది లేదు కానీ ఆయన చేసిన ఒక తప్పేంటి చెప్పన్నా? ఆ మన ఏసీలకు పది పది లక్షలు ఇచ్చిండు.
ఆహా, దళిత బంధు, దళిత బంధు
ఆ రైతు బంధు, లలిత బంధు ఇచ్చిండు. అవి అది తప్పు చేసిండు ఆయన.
అంతే.
ఆ ఇచ్చిన అందరు మనిషికి ఒక లక్ష చెప్పాడు. అవి ఆ తప్పు చేసిండని ఆయన ఓడించాడు.
కానీ దీనిలో కాంగ్రెస్ పాలన అయితే ఇబ్బంది పడతా ఉన్నారు చాలా యూరియా కోసం.
ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడతాం, మస్తు కష్టపడతాం.
మొత్తానికైతే యూరియా అందియాలని కోరుకుంటారు.
యూరియా అందియాలి మాకు, రైతులను గోసంచుకోకుండా చేయాలి.
నాలుగు ఎకరాల భూమి కౌలుకు పడితే లక్ష యాభై వేలు పెట్టి పట్టినాం మేము. పెట్టుబడి ఏం పెట్టాలి? మేము దున్నిచ్చిన ఆ కావులు అవుతున్నాను నేను.
ఇప్పుడు నువ్వు కౌలు రైతు అమ్మ, మీకు ఇప్పుడు కౌలు ఇచ్చిన ఆయనకి ఎంత ఎకరానికి?
ఎకరానికి నలభై ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు ఎకరానికి ఆయనకి ఇవ్వాలా?
ఆ ఎకరానికి ఆరు వేల రూపాయలు ట్రాక్టర్ దున్నేందుకు నలభై ఐదు వందలు వేసిన వాళ్ళకు మేమేం మీనాలే?
ఇక మీకేం మిగులుతుంది మరి?
మరి మాకేం కూలి పోతే ఏమవుతుందని చేస్తే ఈ పని వచ్చింది.
ఇప్పుడు రోడ్ల మీద వచ్చి కూర్చున్నావు, ఇక్కడ ఇక్కడనే అన్నం తింటాను, ఇటు పిండి బత్తాలు దొరుకుతలేవు.
మరి మీరు ఏం చేయాలి? మేము ఇక పిల్లలు చిన్న చిన్న పిల్లలు నిడిచిపెట్టేస్తే వాళ్ళు బడికే పోతలేరు. ఐరు
ఇగో ఇను రేవంత్ రెడ్డి సార్, ఇను ఒకసారి ఒక ఎకరానికి పొలం దున్నితే ఎంత అవుతుంది, కౌలు చేస్తే ఆ కౌలుదారికి ఆయనకి ఎంత ఇస్తా ఉన్నారు.
ఎంత అవుతుంది?
ఇగో మరి ఇట్లా వచ్చి యూరియా బత్తాల కోసం ఇక్కడ ఇక్కడ
మమ్మల్ని ఎందుకు ఇట్లా కోసం ఉచ్చుకుంటారు? భార్య భర్తలు లొల్లి పెట్టుకొని నువ్వు పైసలు పట్టుకుపోయినా ఏమేం చేసినావా అంటే నాకు ఆకలి అయితే నేను తిన్నా అని అచ్చి కొట్టబట్టే.
తాయినా బత్తాల పైసలు
లొల్లులు పైసలు మన తాగిందా దాకల పాలవు.
మరి ఏం చేసేది ఏమున్నది కథ చెప్పు.
అదే బత్తాలు చక్క అయితే ఏ ఇబ్బందులు ఉండవు.
వాళ్ళు మగవాళ్ళు పోతే మేము పోయి పని చేస్తాం. మరి మనం చేసేది ఏమున్నది?
మీకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే మాకేమో తెలియదు సార్.
హుజురాబాద్ ఎమ్మెల్యే.
కౌశిక్ రెడ్డి ఎవరు తెలియదు, మాకు తెలియదు.
నీకు ఎమ్మెల్యే తెలియదు ఎవరు?
ఏక పని చేస్తున్నాడు ఆయన.
మేము మేము బాగా ఇంటికి ఎందుకు వస్తాం? మేము వెళ్ళేస్తే
మీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, Padi Koushik Reddy గుర్తున్నాడా? అయ్యో నేను నాకు ఓటేసి గెలిపియకపోతే చచ్చిపోతా అన్నాడు.
కాదే కాదే.
చచ్చిపోతాండు.
మమ్మల్ని చంపుతాడు, మమ్మల్ని చంపుతాడు ఆయన.
మరి ఇప్పుడు ఒక్కనాడు కూడా వస్తలేడు కదా.
వచ్చేది వచ్చి మమ్మల్ని చంపి ఆ రైతును ఆదుకుంటలేడు, ఏం చెత్తలేడు. ఆయన ఎన్నో మరాల కూర్చుంటాడు.
మీ ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ కూర్చోవాలి కదనే.
ఎమ్మెల్యే అచ్చు లేదు, పెద్ద పెద్ద వాళ్ళకే పోతున్నాయి, చిన్న చిన్న దాగొడతాను నేను.